Hi friends, welcome to my channel A to Z Anu Makes Smart. ఈరోజు ఈజీ అండ్ క్విక్ రెసిపీ చింతకాయ టమాటో rasam. ముందుగా మనకు కావలసిన వస్తువులు పచ్చి చింతకాయలు, టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు, తాలింపు దినుసు, ఇవన్నీ మీకు తెలిసినవి. టమాటాలు పచ్చి చింతకాయని కలిపి ఉడికించి rasam తీసుకోవాలి. తీసుకొని దాన్ని తాలింపు వేసి మరిగించుకోవాలి. వెల్లుల్లిని దంచి పచ్చిదే దానిలో క్రష్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కావాలంటే ఇంకా పులుపు ఎక్కువ ఇష్టపడేది ఉంటే కొంచెం చింతపండు రెబ్బలు కూడా వేసి కలిపి ఉడికించుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నంలోకి ఎంతో బాగుంటుంది. కాస్తంత మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మన గొంతు జలుబు చేసింది, కోల్డ్ అలా ఉంటే కూడా మనకు తగ్గిపోతుంది. ఇంకోటి, ఇది చింతకాయలు విటమిన్ సి విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. డైజెస్టివ్ సిస్టాన్ని ఎంతో మెరుగుపరుస్తుంది. కాబట్టి రోజు మనము ఏదో ఒక rasam టైప్లో ఆహారంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching my video. Hi friends, welcome to.